Hello friends, ఈ వీడియోలో పుదీనా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని తగినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. నేనైతే జీలకర్రనే వేస్తున్నాను. మీ దగ్గర ఆవాలు, శనగపప్పు, ఇంకా పల్లీలు ఉంటే పల్లీలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పేస్ట్, పుదీనా పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలి. పుదీనా పేస్ట్ కోసం అయితే మిక్సీలో కొంచెం పుదీనా, రెండు పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలి. దీంట్లో వేసుకొని ఇంకా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత వండి పెట్టుకున్న అన్నాన్ని అయితే దీంట్లో వేసుకొని కలుపుకుంటే వేడివేడి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఈ అన్నాన్ని దీంట్లో వేసుకున్న తర్వాత మంచిగా కలపాలి. కలిపి ఒక రెండు నిమిషాల పాటు అయితే స్టవ్ పైన ఉంచాలి. ఇంకా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. Bye bye.